అది ఏ ప్రభుత్వమైనా సరే, ఈ రోజు పాలకవర్గం గెలిచింది, అది ప్రతిపక్షమైన కాంగ్రెస్ కు సంబంధించిన వ్యక్తులైనా, బీఆర్ఎస్ బీజేపీ ఎవరైనా కూడా ఈ గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ ప్రజలందరి కోసం పనిచేయాల్సినటువంటి ఉంటది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అసెంబ్లీ నడుస్తున్నది. ఈ రోజు ఆ అసెంబ్లీలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళ సమస్యలు రాష్ట్ర ప్రజల సమస్యలు అడుగుతారు. కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంటుంది. ముఖ్యమంత్రి ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడే ఆ పార్టీకి ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు, ఎమ్మెల్యే అభ్యర్థి అవుతాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలందరికీ మంత్రి ఉంటాడు. రాష్ట్రం మొత్తంలో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అందరి ప్రజలు, అది టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం ఇంకా ఏమున్నా కూడా ప్రజలందరూ కూడా ఆ ఎమ్మెల్యేలు, ఆ ముఖ్యమంత్రి, ఆ మంత్రి యొక్క బిడ్డలుగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేయాల్సుకున్న పోలీసులకు, ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ రోజు ప్రత్యక్షంగా నేను తిరుగుతున్నందుకు, నేను సర్పంచ్ని వాళ్ళు వచ్చి మాకు మద్దతు ఇవ్వమని మేము గెలిపించే ప్రయత్నము ప్రజలతో పాటు అందరు కలిసి తిరిగి గెలిపించినటువంటి ప్రయత్నంలో వాళ్ళు జీర్ణించుకోలేక ప్రత్యక్షంగా నా పైన తిరిగినటువంటి వ్యక్తులపైన దాడులకు దిగేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే, నేను ఒకటే చెప్పదలుచుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రాత్రి జరిగినటువంటి సంఘటన మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారిని కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఇంకొకసారి పునరావృతం కాకుండా. రోజు 31st రోజు లాస్ట్ 31st రోజు 12 గంటల వరకు పోలీసులు ఈ గ్రామంలో ఉన్నారు. ఈ గ్రామంలో గొడవలైతే ఉన్నారు. 12 అయిపోగానే 12:30 ప్రాంతంలో ఇదే గ్రామ పంచాయతీ వద్దకు వచ్చి ఆందోళన చేయడం జరిగింది, అందరిని తిట్టడం జరిగింది. అసలు పోలీసు వాళ్ళు 12 గంటల దాకా రాత్రి పాపం ఉంటే వాళ్ళు వెళ్ళగానే మళ్ళా వచ్చి ఇక్కడికి వచ్చి బెదిరింపులు చేస్తూ ఈలలు వేస్తూ ఇదంతా మంచి పద్ధతి కాదు. దీని మీద పోలీసులు తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే గ్రామ ప్రజల్ని అందరినీ కలుపుకొని కూడా మేము ఎక్కడికి వెళ్ళాలనో అక్కడికి వెళ్లి రేపు జరగబోయే కార్యక్రమాలకు పూర్తి బాధ్యత వాళ్లే వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.